జీవనగర్ నాయకత్వం ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. देश की सेवा कौन करेगा, कौन करेगा? जय जवान, जय जवान, इंदिरा गाంధీ, జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. I I Congress, I I Congress, Congress party, Jeevanagar నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ. Congress party.
Indira Gandhi, Indira Gandhi, माँ बेटे का बलिदान, माँ बेटे का दान याद करेगा हिंदुस्तान। आई आई कांग्रेस, जय जय कांग्रेस, आई आई कांग्रेस, जय जय कांग्रेस। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ।
జీవన గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం. I I Congress, I I Congress, I I Congress, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ।
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్। జీవన
तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, तेरा नाम रहेगा। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం। బలిదాన్ याद रहेगा हिंदुस्तान। ఇందిరా గాంధీ జోడో జోడో భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం।
అంతే అంతే
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, जब तक सूरज चांद रहेगा।
ఇందిరా గాంధీ, ఇందిరా
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ।
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
साबिक़ा वज़ीर आज़म इंदिरा गांधी जी की आज वर्धंत जनाब साबिक़ा मिनिस्टर जीवन रेड्डी साहब के घर पर आज रखी गई। इसमें तमाम कांग्रेस कार्यकर्ता, लीडर्स, साबिक़ा काउंसलर्स, यूथ कांग्रेस लीडर्स तमाम मौजूद है, महिला कांग्रेस। जो इंदिरा गांधी जी ने जो इस देश के लिए किया था, मैं समझता हूँ आज वैसे ही प्राइम मिनिस्टर की हमारे हिंदुस्तान को ज़रूरत है। जैसा कि पाकिस्तान के दो टुकड़े करके एक बांग्लादेश बना के दिए, वैसी औरत जो उनको आयरन लेडी का खिताब दिया गया। अल्हम्दुलिल्लाह हमारे कांग्रेस आज जो उनके नक्शे कदम पर जो राहुल गांधी जी चल रहे, हम उन हम उनका साथ देते हैं। हम मुझे जो मौका दिया।
ప్రధాని గౌరవనీయులు ఇందిరాగాంధీ గారి వర్ధంతి ఈరోజు ఇందిరాభవన్ గౌరవ పెద్దలు జీవనన్న గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. అదే ఈరోజు ఈరోజు యువతకు ఇందిరాగాంధీ గారి గొప్పతనం ఏమనేది చాలా తెలియాల్సి ఉంది. అయితే ఈరోజు ఈ సాంకేతిక పరిజ్ఞానానికి మొట్టమొదటిగా ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలోనే మరి అంతరిక్షంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి, రాకేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి ఈరోజు ఇంత టెక్నాలజీకి దఫదఫాలుగా ఈరోజు ఇంతవరకు ఈ భారతదేశాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గరీబీ హఠావో నినాదంతో, హరిత విప్లవంతో రాజభరణాల రద్దుతో ఈ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని హక్కులు పొందే విధంగా వారు చేయడం జరిగింది. అటువంటి పార్టీలో ఉన్నందుకు ఈరోజు మేము యువకులుగా ఎంతో గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఒక క్రమబద్ధతగా ఉన్న ఒక నాయకుడు వారి సొంత ఇంటినే ఇందిరాభవన్గా మార్చిన గొప్ప నాయకుడు జీవన గారి అనుచరుగా మేము అందరం ఉన్నందుకు సంతోషిస్తున్నాం.
దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఇందిరాభవన్లో ఈరోజు వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమం నుంచి ముఖ్య అతిథులుగా మన పెద్దలు, మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు అధ్యక్షత వహించిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, వివిధ హోదాలను కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరికీ అందరి తరఫున ఇందిరాగాంధీ గారికి ఘన నివాళి అర్పించడం అనేది. ఇందిరా అంటేనే ఇండియా, ఇండియా అంటేనే ఇందిరా. ఆ స్థాయిలో తీసుకొచ్చిన ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బ్యాంకులను జాతీయకరణ చేసి సామాన్య మానవు కూడా జాతీయ బ్యాంకులో అవకాశం కల్పించిన పెద్ద గొప్ప వ్యక్తి. ఎట్లయితే రాజశేఖర్ రెడ్డి గారు గ్రామీణ ఆరోగ్యశ్రీ అని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతం వాళ్ళకు కూడా కార్పొరేట్ హాస్పిటల్ హాస్పిటల్లో విద్య ఏదో ఉచిత చికిత్స చేయించారో, అలాగే బ్యాంకుల జాతీయకరణతోటే ఈరోజు మనమందరం జాతీయ బ్యాంకుల్లో ఖాతాలు ఓపెన్ చేసుకోవడం కానీ లోన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాంటి మహానీయ మహానీయురాలు మనకు దుర్ ఏది దుర్ఘటనలో చనిపోవడం, వారి అంగరక్షకులే చంపడం శోచనీయమైన విషయం. అట్టి కాంగ్రెస్ పార్టీలో మనందరం కలిసి పనిచేసుకుంటూ ఈ అవకాశం పనిచేసుకుంటున్నాము. ఇట్టి అవకాశం కల్పించిన అందరు కాంగ్రెస్ పార్టీ కుటుంబ నివాళులు అర్పిస్తూ ముగిస్తాను. Thank you.
వాస్తవంగా పట్టణాల్లో పట్టణాల గురించి మాకు ఎక్కువ తెలియదు, కానీ పల్లె ప్రాంతంలో మాత్రం ఇందిరాగాంధీని ఒక తల్లి లెక్క భావిస్తారు. ఎందుకంటే ఇవాళ ఇందిరాగాంధీ ఉన్నది కాబట్టి ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం ఉంది. ప్రతి భారతీయుని నోట్లోకి ఐదు వేలు అన్నం ముద్దగా వెళ్తున్నాయంటే అది ఇందిరమ్మ కల్పించినటువంటి ప్రాజెక్టులు కానీ, మనకు ముఖ్యంగా మన ఉత్తర telangana శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ లేకంటే ముందు మనది ఒక ఎడారి ప్రాంతంగా ఉండే. అటువంటి ఈ telangana, మన ఉత్తర telangana లో ఎవరిని ఏ రైతును మందలిచ్చినా, ఎవరిని సాటి వ్యక్తిని ఎవరిని కదిలిచ్చినా కూడా ఈరోజు రైతు కళ్ళల్లో ఆనందం ఉందన్నా, telangana ప్రాంతంలో ఉన్నోళ్ళు కొందరు హాయిగా ఇలా గుండెల మీద నిద్రపోతున్నారు అన్న కూడా అది ఇందిరమ్మ దయవల్లనే, ఆ ఇందిరమ్మ కట్టించిన ప్రాజెక్టుల దయవల్లనే ఇవాళ అందరం ఈరోజు ఇంత మనం రైతు సంతోషంగా ఉంటుండు. ఎందుకంటే మేము పల్లె ప్రాంతాలలో మేము ఓట్లకు వెళ్ళినప్పుడు కానీ ఎప్పుడైనా ఏ సందర్భంలో అడిగినా కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మనేనాయా, ఇందిరమ్మ దయ వల్లనే మాకు కాలువలు వచ్చినాయి, ఆ కాలువలతోటి ఇలా మేము రైతులం ఆనందంగా ఉంటున్నాం అంటున్నారు. అటువంటి మహాతల్లికి ఎన్ని నివాళులు అర్పించినా కూడా తక్కువనే. జై కాంగ్రెస్.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ గారు చనిపోవడం జరిగింది.
ఆ రోజు చనిపోయిన రోజు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల JAGTIAL ప్రాంతం లోపల మసీదులో కానీ మందిరాల్లో కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారి ఆధ్వర్యం లోపల శాంతి ర్యాలీ తీయడం జరిగింది. డే అంతా బందుకాలు ఇచ్చినారు. ఆ రోజు ఎనభై నాలుగు లోపట వారి ఆధ్వర్యం లోపల దాదాపు రెండు మూడు వందల మందిని JAGTIAL ప్రాంతం అంతా తిరుగుతూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలు ఓపికతో ఉండాలి, ఇందిరాగాంధీ చనిపోయినందుకు ఏమన్నా విధ్వంసం జరగకుండా కాపాడాలని చెప్పి వారు సందేశం ఇవ్వడం జరిగింది. స్వర్ణ దేవాలయం లోపల జరిగిన ఒక చిన్న సంఘటనకు అంగరక్షకులే ఇందిరాగాంధీ గారిని బలి తీసుకోవడం జరిగింది. చాలా దురదృష్టమైన విషయం, అందరం ఆలోచించాలి. ఐక్యరాజ్య సమితి లోపట ఇందిరాగాంధీ గారు సెక్రటరీగా కొనసాగుతూ వారు చనిపోయినందుకు అదే స్థానం లోపల రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం జైల్ సింగ్ గారు తీసుకోవడం జరిగింది. ఏదన్నా ఒకవేళ రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా స్వీకరించకపోతే భారతదేశం లోపల అల్లకల్లోలమై ఇబ్బందులు పాలవుతుందని చెప్పి పెద్ద మనుషులు ఒప్పందం లోపల రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా తీసుకున్న తర్వాతనే కొంత వారం రోజులు కొంత ఓపికకు వచ్చింది భారతదేశం. ఎలాంటి విధ్వంసాలు జరిగినప్పటికీ రాహుల్ గా రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా తీసుకుంటే కొంతవరకు సమస్య లేకుండా ఉత్పన్నం కాకుండా ఉంటుందని చెప్పి పెద్ద మనుషులు ఆలోచించి అప్పుడు కూడా రాజీవ్ గాంధీ గారికి ఆ ఐక్యరాజ్య సమితి లోపల చోటు అదే ఇందిరాగాంధీ గారి స్థానం వారికి దక్కిందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అంటేనే ఇందిరాగాంధీ. ప్రతి ఒక్క పల్లెటూరులో ఇప్పుడు ఇందిరమ్మ పేరు అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అంటే వృద్ధుల నుంచి బాలల వరకు కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ప్ర ప్రఖ్యాతిగాంచింది మన ఇండియాలో. అలాంటి ప్రఖ్యాతిగాంచడానికి కారణము అట్టడుగు వర్గాల వారికి కూడా కూడు గుడ్డ నీడ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క హరిత విప్లవంతో ఆహారం అందరికీ అందాలనే విధ అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అనేది అదే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆమెకి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రాణ త్యాగాల పార్టీ. ఎందుకంటే ఇందిరాగాంధీ గారికి ఉగ్రవాదుల దాడిలో ప్రాణ త్యాగం, ప్రాణానికి ముప్పు ఉందని చాలామంది చెప్పడం జరిగింది. అయినా కానీ వినకుండా దేశం ముఖ్యము, మన ప్ర ప్రజలు ముఖ్యం అనే ఉద్దేశంతో ఉగ్రవాదులను దా మట్టు పట్టించి ఈ ఆమె ప్రాణానికి ముప్పు తెచ్చుకొని ఆమె ప్రాణాలే దేశం కొరకు త్యాగం చేసిన ఘనత ఇందిరాగాంధీ గారిది, రాజీవ్ గాంధీ గారిది. అలాంటి పార్టీలో ఉన్నందుకు మనందరూ గర్వపడాలి. ఎందుకో ఒక కొంతమంది ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ప్రాణం అనేసరికి ప్రాణానికి త్యాగం చేసేవారు ఎవరూ లేరు. అలాంటి త్యాగాలు చేసిన పార్టీ ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇందిరాగాంధీ గారు ఎన్నో త్యాగాలు చేయడమే కాదు, అట్టడుగు వర్గాల వారికి కూడా ఎన్నో ఉపయోగకరమైన సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఉన్నతల విద్య ఉండే విధంగా చూడడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమెకి ఆమె బాటలో నడవాలని కోరుకుంటూ.
మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా మా జిల్లా కార్యాలయం ఇందిరా భవన్లో కార్యక్రమం జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథులు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నాయకులు జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పదాధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ కార్యకర్తలు, సేవాదళ కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు ఒక మహత్తరమైన శక్తి, ఆదిశక్తి, పరాశక్తి అని అయితే భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశం భావిస్తూ ఉంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల చిన్న వయసులోనే దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని, తానే పాల్గొని కాకుండా ఆ ఏజ్ ఉన్నటువంటి, ఆ వయసు ఉన్నటువంటి వారందరినీ కూడా కూడగట్టుకొని వానర సేన అనేటువంటి ఒక పార్టీ పేరు నామకరణం చేసి దేశ స్వతంత్రంలో పాల్గొన్నటువంటి మహోన్నతమైన నాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ చిన్న వయసులోనే జైలు జీవితం గడిపినటువంటి మహానాయకుడు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా భారతదేశానికి ఇందిరానే ఇండియా, ఇండియానే ఇందిరా అనేటువంటి ప్రపంచ దేశాలు పర ప్రశంసిస్తున్న సందర్భంలో ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అనేటువంటి బిరుదు ఇచ్చిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు ఇరవై సూత్రాల పథకం చేపట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు బ్యాంకులు జాతీయకరణ చేసి భూ భూ సంస్కరణ చట్టం తెచ్చి ఎన్నో చదువు, విద్య, కూడు గుడ్డ, విద్య, వైద్యం అందించినటువంటి మహానాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ దేశ స్వాతంత్రం కొరకు ఆనాడు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే, దేశ స్వాతంత్రానంతరం ఈ దేశ సమగ్రతకు, సమైక్యత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తి మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాత్రమే అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇప్పుడు దేశ సమగ్రత, ఐక్యత కాపాడటంలో భాగంగా ఆనాడు స్వర్ణ దేవాలయంపై ఏదైతుందో ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయటానికి మరి మిలిటరీ యాక్షన్ చర్యలు చేపట్టడం, ఆ నిర్ణయంతో ఏదైతుందో ఏనాడైనా తన ప్రాణాన్ని ముప్పు వాటిల్లుతుందని చెప్పని ఊహించి కూడా ఆమె తన ప్రాణానికంటే మరి ఈ దేశ సమగ్రత గొప్పది అనే ఒక భావనతో ఏదైతున్నదో మరి ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయడంతోనే వీళ్ళు ఈ దేశ సమైక్యత, సమగ్రత నిలబడదని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ భారతదేశం ఏదైతుందో ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గుర్తింపు చెందినటువంటి ఒక గొప్ప దేశంగా పరిణమిల్తుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క పాలన, వారి యొక్క నిర్ణయాలని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి దేశ స్వాతంత్ర సందర్భంగా మరి ఆనాడు ఆంగ్లేయులు ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక చీలిక, అంటే ఇటు మన భారతదేశానికి స్వతంత్రం ప్రకటించడంతో పాటుగా పాకిస్తాన్ మనకి ఎప్పటికీ పక్కలో బల్లె ఉండే విధంగా మరి వాళ్ళ ఆ పాకిస్తాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్తో ఏదైతుందో మన భారతదేశానికి ఎప్పుడూ ఏ విధమైనటువంటి యొక్క ముప్పు వాటిల్లకుండా మన ఏదైతుందో ఆనాడు మరి పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఇలా పాకిస్తాన్ రెండు ముక్కలుగా, అంటే వాస్తవం చెప్పాలంటే అదొక యుద్ధ నీతి అని చెప్పి అంటున్నా, రాజ్యాంగ నీతి, విదేశాంగ నీతి అని చెప్పి అంటున్నాను. ఇలా మనకేదైతుందో ఈనాడైనా మన పొరుగు దేశం, మన దాయాది దేశంతో మనం ముప్పు వాటిల్లకూడదు అనే ఒక భావనతోని మరి పాకిస్తాన్ రెండు ముక్కలుగా చీల్చడంతో ఒకవైపు బంగ్లాదేశ్ ఏర్పడటం, ఈనాటి వాళ్ళు ఏదైతే ఐక్యంగా ఉండలేకపోతుందని చెప్పి అంటున్నా. ఇలా భారతదేశం ఇంత అంటే సుభిక్షంగా ఉంటుంది, పొరుగు దేశాలతో ఏ విధమైనటువంటి ఒక అభద్రత లేకుండా కొనసాగుతుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటే. మరి దేశంలో ఏదైతున్నదో కుల మతాలకు అతీతంగా ఈ భారత పౌరులందరూ కూడా ఒకటి అని తెలియజెప్పేటువంటి యొక్క ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ ఏదైతుందో మన దేశంలో ఒకప్పుడు ఏదైతే కేవలం పెట్టుబడిదారులకు మాత్రమే అండగా నిలిచేటువంటి బ్యాంకులను జాతీయకరణ చేసి పేదవాడు ముంగిట్లోకి ఏదైతే తీసుకురావటము మరి ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన చెప్పండి. ఇవాళ స్వర్ణ భరణాల రద్దే కానివ్వండి, భూసంస్కరణ చట్టం అమలే కానివ్వండి, ఇలా పేదవాడికి ఏదైతుందో పట్టెడన్నం పెట్టే విధంగా ఇలా యాజమాన్య హక్కులు భూమిపై దున్నేవాడిదే భూమి అని చెప్పి అంటున్నా. దున్నేవాడిదే భూమి, ఎవరు సాగు చేస్తే వాడికి యాజమాన్య హక్కులు కల్పింప చేయబడాలి. ఇలా గ్రామాలలో ఉండే ఒక ప్రభుత్వ భూములు ఏవే కానీ అవి గ్రామంలో ఉండే నిరుపేద వర్గాలు, ప్రధానంగా దళితులు, బలహీన వర్గాలకు దక్కాలని చెప్పే ఒక భావనతోని యాజమాన్య హక్కులు కల్పించి ఇలా ప్రతి పేదవాడిని ఏదైతుందో ఇలా భూమిపై హక్కు పొందే విధంగా చర్యలు తీసుకుంది ఇలా ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నారు. మనం ఏ గ్రామం సందర్శించినా కానీ ప్రతి గ్రామం లోపల ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయం లేని గ్రామం లేదు అని చెప్పంటే అతిశయోక్తి కాదని చెప్పంటారు. ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా కానీ ఏదైతుందో వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానివ్వని చెప్పంటున్నా, వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానీ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానం రూపకల్పనే వీళ్ళ మనకు నాంది మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. అటువంటి మహనీయురాలు ఏదైతుందో వీళ్ళ మన కళ్ళ ముందు లేకపోవచ్చు, భౌతికంగా మన ఎందు లేదు, కానీ మన ఆలోచన విధానం ఆశయాలు ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీకి మన భరత జాతికి ఏదైతుందో మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్పదంటే. నాకు ప్రత్యేకించి ఏదైతుందో మరి నా ప్రజా జీవితంలో ఇలా కాంగ్రెస్ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క త్యాగ నిరతిని ఇవాళ ఏదైతుందో మరి చూసి నిజంగా ప్రజా జీవితంలో ఇటువంటి యొక్క త్యాగమూర్తులు కూడా ఉంటారా? మరి మనం ఎవరైనా కానీ చెప్పిన ప్రజా జీవితము ఇతరులకు సందేశాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది తప్ప మన ఇతరులకు ఇచ్చే సందేశాలు మనం ఆచరించడానికి అనే భావన నాయకులు కలిగి ఉండటం లేదే.
కానీ ప్రజా జీవితంలో నాయకులు ఎవరు ఏది మాట్లాడినా కానీ అది ఇతరులకు ఉద్బోధ చేయడానికి కొరకు మాత్రమే ఏదైతుంది ఆ సందేశం తప్ప వాళ్ళ అమలు మాత్రం అని చెప్పిన భావన మరి సమాజంలో రాజకీయ చరిత్రలో జీవితాలు కనబడటం ఏ రాజకీయ పార్టీ అండి. కానీ ఇందిరాగాంధీ గారు ఆ విధంగా కాదు, తాను ఇతరులకు సందేశం ఇవ్వడం కాదు, తన ఆదర్శంగా నిలిచే విధంగా తన ప్రాణాలు త్యాగం చేసి ఈ దేశ సమైక్య నిలబెట్టింది. అదేవిధంగా శాంతి దూత రాజీవ్ గాంధీ గారు కూడా చెప్పంటున్నాను నేను, ఆ తల్లి బాటలో నడిచిన తనయుడిగా చెప్పంటున్నాను నేను. ఇలా ప్రపంచం ఒక శాంతి బాటలో నడిపింపజేయాలనే ఒక భావనతోని ఇలా ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిర్మింపచేసి ఈ దేశ సమగ్రత కాపాడటానికి ఏ విధంగా ఇందిరమ్మ తల్లి పాటుపడ్డదో, శ్రీలంక ఉగ్రవాదాన్ని కూడా నిలువింపజేసే విధంగా ఒక శాంతి ప్రక్రియలో భాగంగా మరి రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇలా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం లోపల మరి యావత్ భారతదేశంలో సద్భావన యాత్ర అని చెప్పంటున్నా, మరి యావత్ భారతదేశంలో చెప్పంటూ నేను కుల మతాలకు అతీతంగా అందరినీ ఐక్యంగా నిలబెట్టే విధంగా ఏదైతుందో భారత్ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి ఇలా యావత్ జాతి అధికారం అనేది ప్రధానం కాదు, అధికారం ప్రధానం కాదు, జాతిని ఐక్యంగా నిలపడము, ఈ జాతికి కుల మతాలు అందరినీ ఐక్యంగా నిలపడము, ఈ సమాజంలో ప్రతి నిరుపేద వర్గాన్ని పట్టడన్నం పెట్టే విధంగా వారికి ఉపాధి కల్పింప చేయడం అని చెప్పంటున్నా. ప్రతి పేదవాడికి ఏదైతుందో ఉద్యోగ ఉపాధి ప్రధానం అని చెప్పంటున్నా. మన విద్య అనేది ఎంత ప్రధానమో ఆ విద్యకు తోడు ఏదైతుందో ఉపాధి కల్పన అంతే ప్రధానం అని చెప్పంటున్నా. ఆ ఉపాధి కల్పన అనేది ప్రధాన లక్ష్యంగా ఎంచుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పండి. ప్రతి పేదవాడికి ఒక గూడు కల్పించాలి అనే భావంతో ముందుకు పోతుంది. మరి ఇందిరాగాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా మనకు కాంగ్రెస్ పార్టీతో అనుబంధం నాకు నాలుగు దశాబ్దాలని చెప్పండి. ఇప్పుడే మిత్రులు దుర్గన్న మాట్లాడినట్టు ఏదైతుందో ఇవాళ వారి జీవితం మనందరినీ ఏదైతుందో ఒక మార్గదర్శకంగా ఒక ఆదర్శంగా తీసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీని నడిపిస్తుందని చెప్పి నేను భావిస్తుందని చెప్పండి. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని దానికి అందరం కూడా సమైక్యంగా నిలబడాలి. ప్రతి సోదర కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి పౌరుడు అని చెప్పంటారు, ప్రతి భారత పౌరుడు రాజకీయంగా ఏదైతే మనతో విభేదించవచ్చు, కానీ దేశం సమగ్రతకు త్యాగం చేసిన ఆ ఇందిరాగాంధీ యొక్క త్యాగాన్ని మాత్రం ఎవరు కూడా మరి దాన్ని మరవలేరని చెప్పండి. ఆనాడు మహాత్మా గాంధీ గారు ఏదైతుందో మరి దేశ స్వాతంత్రం కొరకు ఏదైతుందో అహింసా సిద్ధాంతంతో దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసిండు కాబట్టి వారు మహాత్ముడైందని చెప్పండి. అటువంటి ఒక మహాత్ముని అడుగు జాడలు ఏదైతుందో ఆనాడు ఆయన అహింసా సిద్ధాంతంతో ఈ భారతదేశానికి మరి స్వాతంత్రం సిద్ధింపజేసింది. మన దేశ సమగ్రత నిలబెట్టడం కూడా ప్రధాన బాధ్యతగా ఎంచి ఇవాళ తన ప్రాణం త్యాగం చేసిన త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు మనకు ఆదర్శం అని చెప్పని మనం చేస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి సోదర కాంగ్రెస్ కార్యకర్తకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. అందరం ఇందిరా.